నమస్తే అండి, నేను rajak. రీసెంట్గా ఒక సంఘటన జరిగిన విషయం మనందరికీ తెలిసిందే కదా. నోటి దోలతో అడ్డగోలుగా యూట్యూబ్లో బ్రాడ్కాస్ట్ ఛానల్స్ పెట్టుకొని కారు కూతలు కూస్తూ ఏ చిన్న వీడియో మీదైనా ఒక రకమైన ఎటకారంతో, ఆ ఎటకారం కూడా అనకూడదు, అది ఒక దరిద్రమైన, అది ఒక జబ్బుతో బాధపడుతున్నటువంటి కొంతమంది వ్యక్తులు చేసినటువంటి అతి నీచాతి నీచమైన కామెంట్స్కి సంబంధించి నేను మరోసారి చెప్పాల్సిన పని లేదు. తల్లి కూతురు, తండ్రి కూతురికి మధ్య ఉన్నటువంటి ఒక అద్భుతమైన బంధాన్ని ఒక దుర్మార్గంగా చిత్రీకరించే ప్రయత్నం చేసినటువంటి పనికిమాలిన వ్యక్తులకి ట్రీట్మెంట్ అయితే స్ట్రాంగ్గానే జరుగుతున్నట్టు నాకైతే కనిపిస్తుంది. ఎవరైతే యూట్యూబర్ ప్రణీత్ హనుమంత్ ఉన్నారో, సో మొత్తానికైతే తనని అరెస్ట్ అరెస్ట్ చేసినట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇతగాడు బెంగళూరులో దొరికినట్లుగా అక్కడ నుంచి హైదరాబాద్కి అన్నిటిని కం ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని ఇక్కడికి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది, దానికి సంబంధించి ఇప్పుడు చూద్దాం. సోషల్ మీడియాలో కీచకుడు ప్రముఖ యూట్యూబర్ ప్రణీత్ హనుమంతు అరెస్ట్ అయ్యాడు. బెంగళూరులో ప్రణీత్ హనుమంతుని హైదరాబాద్ పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు. బెంగళూరు కోర్టులో ప్రణీత్ను హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్ మీద హైదరాబాద్కు తరలించారు తరలించడం జరుగుతుంది పోలీసులు. తండ్రి కూతుళ్లపై సోషల్ మీడియాలో చర్చ పెట్టి అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు ఈ ప్రణీత్. తండ్రి కూతుర్లపై హనుమంతు చేసినటువంటి నీచమైన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపాయి. నిజంగా ఇలాంటి టైంలో నేను ఎవరికైనా ఒక స్పెషల్ అప్రిషియేషన్ చేయాలంటే అది సాయి ధరమ్ తేజ్ గారిని ముందుగా చేయాలి. ఆ తర్వాత వెంటనే మంచు మనోజ్ గారు, నారా రోహిత్ గారు, సుధీర్ బాబు గారు, అదేవిధంగా మన అడివి శేష్ గారు, అదేవిధంగా విశ్వక్ సేన్, అదేవిధంగా కార్తికేయ, వీళ్ళందరినీ కూడా ఒక స్పెషల్ అప్రిషియేషన్ ఏం చేయాలి. ఎందుకంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు రియాక్ట్ అయినారనమాట ఈ అంశం మీద. మనకెందుకు సమాజంలో ఎవడేటి పోతే పోయే పోయేది అనుకునే రోజుల్లో కాదు, ఈ అంశం మీద మనం స్పందించాలని చెప్పేసి సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి వచ్చినటువంటి ఏదైతే రెస్పాన్స్ ఏదైతే ఉందో, కేవలం సాయి ధరమ్ తేజ్ గారు ఆ రోజున తెలంగాణకు సంబంధించినటువంటి సీఎం గారిని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ని, ఆంధ్ర రాష్ట్రానికి పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ట్యాగ్ చేసి వాళ్ళందరికీ ఒక అతను అతను ఒక సినిమా ఫిగర్, సో సోషల్ తనకు ఒక సొసైటీలో తనకంటూ ఒక పేరుంది కాబట్టి వెంటనే వాళ్ళు కూడా రియాక్ట్ అయినారనమాట. విత్ ఇన్ వన్ అవర్లోనే మన సీఎంఓకి సంబంధించి, తెలంగాణ సీఎంఓకి సంబంధించి వాళ్ళు రియాక్ట్ అయినారు, భట్టి విక్రమార్క గారు రియాక్ట్ అయినారు, మా తర్వాత మన చివరాఖరికి సీతక్క రియాక్ట్ అయినారు. నిజంగా సీతక్క చాలా గుడ్, ఆమె ఆమె చాలా మంచిది, చాలా మంచి ట్రాక్ రికార్డ్ ఉన్నటువంటి లీడర్. సో ఆమె కూడా రియాక్ట్ అయినారు. రియాక్ట్ అయ్యి ఇలాంటి కీచకాలను వదిలిపెట్టకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడ సాయి ధరమ్ తేజ్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే సీతక్క వరకు అందరినీ కూడా అప్రిషియేట్ చేయాల్సింది. అయితే ఫ్రెండ్స్తో కలిసి అతడు చేసినటువంటి అభ్యంతరకర కామెంట్స్పై తీవ్ర విమర్శలు వచ్చాయి. ప్రణీత్ను కఠినంగా శిక్షించాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. హీరో సాయిధరమ్ తేజ్ సహా పలువురు అతడిపై ఫిర్యాదు చేశారు. దీంతో సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆ ప్రణీత్పై కేసు నమోదు చేసింది. ప్రణీత్తో పాటు మరో ముగ్గురుపై కూడా కేసులు నమోదు చేశారట సైబర్ క్రైమ్ పోలీసులు. ముఖ్యంగా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఎవరో ఒక ఆది అనే ఉన్నాడట, అదే బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకున్న వ్యక్తి. సో అతను ఇతని కంటే డేంజర్ అని కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అతను ఇంకా క్రింజ్గా, నీచంగా, అతి హేయంగా, దుర్మార్గంగా కామెంట్ చేస్తాడని చెప్పేసి వస్తున్నాయి. మరి అతని మీద కూడా చర్యలు తీసుకుంటారో లేదో చూడాలి. ఎందుకంటే ఈ Praneeth Hanumantu అనే వాడి కంటే కూడా ఒక ఒక పది రెట్లు ఎక్కువ సదరు బ్లాక్ కలర్ టీ షర్ట్ వేసుకున్నటువంటి వ్యక్తి ఆది అనుకుంటా తన పేరు. సో తనని కూడా పట్టుకుంటారేమో చూడాలి. సో యూట్యూబర్ ప్రణీత్పై తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రణీత్తో పాటు అతడి బ్యాచ్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఇందులో భాగంగా ప్రణీత్ను అదుపులో తీసుకున్నారు. ప్రణీత్ కామెంట్లను చాలా సీరియస్గా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం అతనిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. భవిష్యత్తులో మరో నీచుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా తెలంగాణ ప్రభుత్వం చర్యలకు సిద్ధమైంది. అన్నా చెల్లెళ్ళు, తండ్రి కూతుళ్ల బంధాన్ని కూడా అత్యంత అసభ్యకరంగా వర్ణించడం బాధాకరమని అంతా కూడా వాపోతున్నారు. ప్రణీత్ లాంటి నీచులను అత్యంత కఠినంగా శిక్షించాలని డిమాండ్లు అయితే వెలువెత్తుతున్నాయి. మరోవైపు Praneeth Hanumantu లాంటి నీచుడు తన సినిమా హరోం హరో నటించినందుకు చింతిస్తున్నట్లు హీరో సుధీర్ బాబు కూడా చెప్పడం అయితే జరిగింది. చిత్ర యూనిట్ తరపున ఆయన క్షమాపణలు కూడా చెప్పారు. ప్రణీత్ ఎంత నీచమైన వ్యక్తి అని తమకు తెలియదన్నారు. ప్రణీత్ కామెంట్స్ ఏమాత్రం కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కిందకు రావని చెప్పేసి హీరో సుధీర్ బాబు అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదో సినిమాలో అంటే నటింపు చేసినారంట మా గొప్పని వ్యక్తిని, ఏంది హరోం హర. సో ఈ సినిమాలో హీరో సుధీర్ బాబుతో నటించడంట. సో అది పరిస్థితి. మొత్తానికైతే మనోడిని అయితే అరెస్ట్ చేసినారనమాట. మళ్ళీ చెప్తున్నానండి, చాలామంది ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఫేమ్ చే తెచ్చుకోవడం కోసం అని చెప్పేసి వీళ్ళతో పాటు ఇంకొక బ్యాచ్ ఉంటుంది అనమాట. అదేంటంటే దాన్ని మన అత్యంత తెలుగు భాషలో అనాలంటే కనుక ఒక రంకు బ్యాచ్ అనాలి. ఎందుకంటే వాళ్ళ యాసాలు చూస్తే కనుక దాన్ని మరి ప్రాంక్ వీడియోలు అని చెప్పేసి బూత్ వీడియోల్ని సోషల్ మీడియాలో వదులుతున్నటువంటి పరిస్థితి. సో యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్ల మీద కూడా ఇలాంటి దిక్కుమాలిన బూత్ వీడియోలు వస్తే అది సబబు కాదు. ఎంతో దుర్మార్గంగా చేస్తున్నారు ఈ వీడియోలు. మరి ముఖ్యంగా ఈ తెలంగాణకి సంబంధించినటువంటి కొంతమంది ఆడపిల్లలు కావచ్చు, కుర్రోళ్ళు కావచ్చు, మరి ఒక కొన్ని ఇళ్ళు తీసుకొని చెప్పేసి అక్కడ ఎక్కడ పడితే అక్కడ వీడియోలు చేస్తా, ప్రాంక్ వీడియోలు అంటే దానికి ఒక అర్థమైతే ఉండేదన్నమాట. సో అదొక ఇంట్రెస్టింగ్ వీడియోలా ఉండే అనమాట. కానీ వీళ్ళు చేసేది ఏంటంటే న్యూడిటీతో కూడినటువంటి వీడియోలు చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళ మీద కూడా ఒక కట్టడిని తీసుకురావాలా. హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎవరైతే ఈ ప్రాంక్ వీడియోల పేరిట వీటిని సెమీ న్యూడ్ అనకూడదు, డైరెక్ట్ న్యూడ్ వీడియోస్ అనొచ్చు అనమాట. అంటే అవి ఎంత దుర్మార్గంగా అంటే దీని మీద మన కరాటే కళ్యాణి గారు ఒకరి మీద వెళ్ళి టార్గెట్ చేయడం జరిగిందనమాట. ఇలాగే అత్యంత దుర్మార్గంగా వీడియోలు చేస్తూ ఉంటే ఆడవాళ్ళని వాళ్ళు డబ్బు కోసం మరి ఏం ఏం చెప్తాం, డబ్బు కోసం వాళ్ళు ఎక్కడైనా చేతులు వేయించుకుంటున్నారు, ఏ అడ్డగోలు మాట అయినా మాట్లాడడానికి సిద్ధపడుతున్నారు.
అది పరిస్థితి. మన తెలుగు సంప్రదాయం ప్రకారం మానానికి ఎంతో విలువిస్తారనమాట ఆడవాళ్ళు. అలాంటిది మన తెలుగు స్టేట్స్లో కూడా ఎంతో దుర్మార్గంగా, మరి ముఖ్యంగా ఆంధ్ర గురించి మాట్లాడుకుంటే ఆంధ్రాలో ఇలాంటి పనికిమాలిన పంచాయతీలు పెడితే కనుక చెప్పుతో కొడతారనమాట ఇలాంటి వీడియోలు చేస్తే కనుక. ఇదంతా నడిచేది ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ. సో బూతులు ఏదో గల్లీ పోరీసా గల్లీ పోరగాళ్ళు ఏ ఉన్నాయి, వీళ్ళ బూతులు వీళ్ళ ఎంత దుర్మార్గం అంటే ఒక ఆడపిల్ల నోటి నుంచి అధ్వాన్నమైన బూతులు. సో ఇవన్నీ కూడా ఇక్కడ నడుస్తున్నాయి. వీటన్నిటి మీద సోషల్ మీడియాలో కూడా ఒక సెన్సార్ లాంటివి తీసుకురావాలా. వీళ్ళకు ఒక పద్ధతి పాడు లేకుండా నీచంగా హేయంగా అడ్డగోలుగా కామెంట్లు చేస్తా. ఈ రోజున ఈ ప్రణీత్ హనుమంత్ అనే వ్యక్తి ఆంధ్రాకి సంబంధించినటువంటి అబ్బాయి అట. అయినప్పటికీ కూడా చూడండి ఎంత నీచంగా ఎంత దుర్మార్గానికి దిగజారి చిన్నపిల్లల మీద. సో ఈ కథ అంతా కూడా నడుస్తుంది. సో సోషల్ మీడియాలో కూడా ఒక మంచి ఒక సెన్సార్ అయితే రావాలా. ఈ నోటికి ఫిల్టర్ లేకుండా అడ్డగోలుగా బూతులు మాట్లాడేటటువంటి వ్యక్తులపై తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే బూతులు మాట్లాడితేనే ఈ రోజున మనకి వ్యూవర్స్ వస్తారు, బూతులు మాట్లాడితేనే అదొక ఫ్యాషన్ అనే స్థాయికి దిగజారింది. అదేవిధంగా పబ్జీ విషయం ఇంకొకడు ఉన్నాడు అనమాట, కోడి పుంజు అని చెప్పేసి ఒకడు. సో ఇత్తగాడి పరిస్థితి కూడా ఇంతే, ఏం లేదు, నోరు తెరిస్తే బూతులు అనమాట, నోరు తెరిస్తే బూతులు. మరి యూట్యూబ్ ఎందుకు ఎలా చేస్తుందో నాకైతే ఇప్పుడు దాకా అర్థం కాలేదు. కానీ ఒక ఇప్పుడు ఒక రాజకీయంగా విమర్శించడం లేదు, ఒక సినిమా పరంగా రివ్యూ చేయడం వేరు. ఇప్పుడు ఆ బార్బెల్ పిచ్చ మీటింగ్ ఉన్నాడు, అప్పుడప్పుడు నాకు రివ్యూలు కాలుతా ఉంటే నేను కౌంటర్ ఇస్తా అనమాట. అది విధానం. ఆ అబ్బాయి ఉన్నాడు, మాట్లాడతాడు ఒక వేకే, కానీ ఏంటంటే బూతులు మాట్లాడడం కానీ ఇలాంటి చేయడు. ఇప్పుడు మహిదర్ ఉన్నాడు, రివ్యూస్ చెప్తా ఉంటాడు, జబర్దస్త్ మహిదర్ ఎప్పుడు కూడా బూతులు మాట్లాడి నేను చూడాల. పూల చక్క ఉన్నాడు, అకేషనల్గా బూతులు వాగుతూ ఉంటాడు. సో దాన్ని కూడా కొంతమేర కన్సిడర్ చేయొచ్చు, సిచ్యువేషన్ బట్టి ఏదో చేస్తూ ఉంటాడు, సరే చేయొచ్చు. వీళ్ళలో మళ్ళీ ఇంకోటి ఉన్నాడు రాగడి అని చెప్పేసి, ఇతగాడు కూడా అత్యంత దుర్మార్గం, సేమ్ ఇదే ప్రణీత్ హనుమంతు బ్యాచ్ అనమాట ఇది. సో ఇతగాడు కూడా ఇలాగే బూతులు మాట్లాడుతూ ఉంటాడు అనమాట వీడియోల్లో. సో తప్పనిసరిగా ఈ బూతులు మనకి యూట్యూబ్ ఛానల్ అనేది ఎవరు ఓపెన్ చేసిన మొబైల్ ఓపెన్ అవుతుంది. ఓ సినిమా రివ్యూ కొట్టంగానే అతగాడి పేరు వచ్చింది లేదా అతని రివ్యూ వస్తే కనుక తప్పనిసరిగా చూడడం జరుగుతుంది కదా. సో అక్కడ అడుగుద్ది కూడా, ఇది ఎయిటీన్ ప్లస్ వీడియోనంటే ఎయిటీన్ ప్లస్ పీపుల్ చూడాలంటే ఎస్ అని అక్కడ కొడతారు. అయినప్పటికీ కూడా దీంట్లో మనం బూతులు మాట్లాడుతున్నాం, అనవసరమైన అవసరం లేకుండా బూతుకు కూడా కొంత వాల్యూ ఉందండి. శ్రీశ్రీ గారు తన పద్యాల్లో అక్కడక్కడ బూతులు వాడతారు, ఆ బూతికి అక్కడ వాల్యూ వచ్చింది, వన్నే వచ్చింది. ప్రకాష్ రాజుకి సంబంధించినటువంటి ఒక సినిమాలో రంగమార్తాండు అనుకుంటా, దాంట్లో బూతులు మాట్లాడతాడు, దానికి ఒక వాల్యూ ఉంటుంది. అదేవిధంగా రంగస్థలం సినిమాలో మన ఎవరైతే మహేష్ ఉన్నాడో, జబర్దస్త్లో చేసేటటువంటి మహేష్ ఉన్నాడో, ఎత్తుకుంటాడు కదా, సో ఆ వ్యక్తి ఒక బూతు మాట మాట్లాడతాడు, అక్కడ అది సెట్ అవుతుంది. బూతు కూడా ఎప్పుడు ఎక్కడ మాట్లాడాలో మాట్లాడితే కొన్ని కొన్ని సందర్భాల్లో బూతు కూడా అత్యద్భుతమైన ఒక భాషా ప్రయోగంగానే ఉంటుంది తప్ప వీళ్ళు పని పాట లేకుండా యూట్యూబ్లో కూర్చొని బూతులు మాట్లాడితేనే మనకి చెల్లుబాటు అయిద్దని చెప్పేసి కాసు కూర్చోవడం జరుగుతుంది. వీళ్ళందరి మీద మళ్ళీ చెప్తున్నా కదా, ఈ ప్రణీత హనుమంతు బ్యాచ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆ ప్రాంకులు చేసేటటువంటి వ్యక్తులు, మరీ ముఖ్యంగా నేను చెప్తున్నా కదా, చేతులేసి ఒంటి మీద అక్కడిక్కడ చేతులేసి బూతులు మాట్లాడుతూ చేసేటటువంటి వీడియోల దగ్గర నుంచి మొదలు పెడితే, ఆ తర్వాత ఇప్పుడు చెప్పినా కదా రాగడి గీగడి వీళ్ళందరికీ సంబంధించి ఎవడైతే బూతులు మాట్లాడతాడో వీళ్ళ మీద తప్పనిసరిగా వీళ్ళ మీద ఒక సెన్సార్ అయితే పెట్టాలి. లేకపోతే మాత్రం వీళ్ళకి ఒక హద్దు అదుపు లేకుండా ఉండడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి.